ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనపై అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదని తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి రాయపాటి కిరణ్ కుమార్, దళిత నాయకుడు బళ్ళహరి తెలిపారు. మనుబోలులో స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ విజయవాడ నడిబొడ్డున ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేశారని వైకాపా అసత్య ప్రచారాలు చేస్తోందన్నారు. జగన్మోహన్ రెడ్డికి పదవీకాంక్ష పోలేదు కాబట్టి తెదేపాపై దుష్ప్రచారం చేస్తున్నారని దుయ్యబట్టారు. దళితులపై దాడులు, అరాచకాలు చేసింది వైకాపా ప్రభుత్వంలోనే అన్నారు. అంబేద్కర్ ఆశయాలను కాలరాశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ సబ్ప్లాన్ నిధులు సుమారు పన్నెండు వేల కోట్ల నిధులను జగన్ దుర్వినియోగం చేశారని ఆరోపించారు. ఎస్సీ ఎస్టీలను ఇబ్బందులకు గురిచేసి వారి భూములను దారి మళ్లించారని ఆరోపించారు. ఇకనైనా లేనిపోని ఆరోపణలు చేయడం మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో నాయకులు పచ్చిపాల రామిరెడ్డి, చల్లగిరి ప్రసాద్, దండు చంద్రశేఖర్ రెడ్డి, సాని వెంకటరమణయ్య, చింతల వెంకటేశ్వర్లు, రమేష్ రెడ్డి, రవి, వీరప్రతాప్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం మిత్రులారా. గత రెండు మూడు రోజుల నుంచి పత్రికలో వస్తున్నటువంటి ఈ అసత్య కథనాలు, అసత్య ప్రచారాలు చూసి విసిగి వేసారిపోయిన దళితులు ఒకసూరిగా ఈరోజు ప్రెస్ మీట్కి రావడం జరిగింది. మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం అమరా అమరావతిలో విజయవాడ నడిబొడ్డులో జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించడం జరిగింది. అయితే ప్రపంచాన్ని తాళమానికమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహము ప్రజలు పెట్టడం శుభపరిమాణమే. అయితే అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేశారు అని చెప్పి అసత్యగా కథనాలని సాక్షి పేపర్లో కావచ్చు, సాక్షి మీడియా కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, సోషల్ మీడియా వేదికగా ఉన్నటువంటి ఈ జగన్ అండ్ టీం చేస్తున్న అసత్య ఆరోపణలు అవి అవాస్తవం. ఎందుకంటే ఇప్పుడు దాకా రాష్ట్రంలో జరిగినటువంటి అరాచకాలను చూసుకుంటే పన్నెండు వేల కోట్ల ఎస్సీ నిధులు దుర్వినియోగం అయినప్పుడు అది అరాచకంగా కనిపించలేదా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు? అలాగనే రాష్ట్రంలో నూట ఎనభై మంది దళితుల్ని చంపేస్తే ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటువంటి అరాచకాలు పాల్పడకపోతే అది కేవలం వైఎస్ఆర్సీపీ నెక్స్ట్ ఆ ఎమ్మెల్యేలు ఎంపీలు చేసిన అరాచకాలు మీకు గుర్తు రావట్లేదా? రెండు నెలల్లో గవర్నమెంట్కి వచ్చినటువంటి టీడీపీ పార్టీ మీద కానీ చంద్రబాబు నాయుడు మీద కానీ ఈ అసత్య ఆరోపణలు చేయడం ఇది మీకు తగదని చెప్పి మేమందరం ఇక్కడ దళిత దళిత వేదికగా మీకు హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కలగనటువంటి ఆశయాలు, రిజర్వేషన్లు అన్నింటినీ కూడా తుంగలో దొక్కిన సందర్భం నీది కాదా అని చెప్పి మీ సభాముఖంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఫ్రీ ఫ్రీ హోల్డింగ్ అని పెట్టి ఎస్సీలకు ఉన్న భూముల్ని వేరే విధంగా దారి మలిచిన సంగతి ఈ రాష్ట్ర ప్రజలు కానీ మిగతా చూస్తూ లేరా? అది మీ విషయం తెలియదు కదా, అది అరాచకం కాదా అంటున్నాం. గంజాయికి కేరాఫ్ నిలిచినటువంటి ఆంధ్రప్రదేశ్లో జక్కంపూడి చేసిన అరాచకం కాదా? పేదల రేషన్ బియ్యం తీసుకొచ్చిన ద్వారంపూడిది అరాచకం కాదా? అరాచకాలంతా మీ ప్రభుత్వంలో చేసి ఎస్సీ ఎస్టీ భూములు లాక్కొని ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ని నానా రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసి జడ్జి రామకృష్ణ గారి నుంచి అలాగనే సార్ మన మన డాక్టర్ అచ్చెన్న గారి నుంచి చూసుకుంటే ఇట్లా పెద్ద పెద్ద ఆఫీసర్లందరూ కూడా మీరు తొక్కుపెట్టి అరాచకం చేసి సృష్టించిన చరిత్ర ఈ రాష్ట్రంలో మీకే తగినదని ఈ రాష్ట్ర ప్రజలు చూశారు. చూశారు కాబట్టి మిత్రులారా, ఈరోజు మీ పార్టీకి మీ నాయకుల్ని మీకు ఏ యొక్క గౌరవం ఇచ్చారో ఈ రాష్ట్ర ప్రజలు మీకు అద్భుతమైన తీర్పునిచ్చారు. కాబట్టి రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా వైఎస్ఆర్సీపీ అండ్ ఎమ్మెల్యే ఎంపీలే ఉన్నారు తప్ప ఇంకా ఎవరూ లేరని చెప్పి అరాచకాలు మీరు సృష్టించి ఆ నిందని ఆ నిప్పల్ని కాంగ్రెస్ ఈరోజు టీడీపీ పార్టీ మీద, మా నాయకుడు చంద్రబాబు నాయుడు మీద, అలాగనే పార్టీ యొక్క ఇబ్బంది మీద మీరు చేస్తూ ఉంటే చూస్తూ ఉండడానికి ఈ రాష్ట్రంలోని దళితులు సిద్ధంగా లేరని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి అరాచక ప్రభుత్వానికి కేర్ ఆఫ్ వైఎస్ఆర్సీపీ రాష్ట్రంలో దళితుల యొక్క ఆత్మాభిమానం తాకట్టు పెట్టినటువంటి నాయకుడు పదమూడు వేల కోట్ల రూపాయల దళిత నిధుల్ని దుర్మార్గంగా దారి మలిచిన చరిత్ర నీదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా.
అతనో సైన్యం, అతనో ధైర్యం, అతనో సాహసం, అతనో నమ్మకం, అతనో నిజం. జనం కోసం, మంచి కోసం, నెయ్యానికైనా కయ్యానికైనా ముందుకు నడిచే తత్వం. కష్టమైనా నష్టమైనా నమ్మిన దారిన నడవడమే అతని నైజం. సింహపురి రాజకీయ వేదికపై అతనో చైతన్య స్ఫూర్తి.
అదే మరి ఈరోజు రూప్ కుమార్ కూడా రావడం కొత్త ఊపు ఈరోజు మన పార్టీకి ఇక్కడ.
యువతరానికి ప్రతినిధి, నవతరానికి మార్గదర్శి, కాలానుగుణంగా పాత్రానుసారంగా వ్యవహరించే చతురత ఆయన సొంతం. లక్ష్య సాధనలో రాజీ లేని పయనం అతని మార్గం. మా శ్రేయోభిలాషి సోదరుడు, యువనేత, నెల్లూరు నగర డిప్యూటీ మేయర్, తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ గారి జన్మదిన శుభ సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ దార్ల వెంకటేశ్వర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు.